సింగరేణి సంస్థ నూట ముప్పై ఏడవ వసంతలోకి అడుగుపెట్టింది. బొగ్గు ఉత్పత్తిలో అధునాతన టెక్నాలజీ ఉపయోగిస్తూ ప్రతి ఏటా నిర్దేశిత లక్ష్యాలను అధిగమిస్తూ ప్రగతి పథంలో దూసుకుపోతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి కార్యాలయాల్లో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వివరాలు చూద్దాం. సింగరేణి సంస్థ ఏర్పాటై నేటికి నూట ముప్పై ఆరు ఏళ్లు పూర్తయింది. రాష్ట్రంలో ఆరు జిల్లాల్లో సింగరేణి సంస్థ విస్తరించింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు ప్రాంతంలో దక్కన్ కంపెనీ పేరుతో బొగ్గు తవ్వకాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ ఇరవై మూడున సింగరేణి కాలరీస్ కంపెనీగా ఏర్పడింది. జాతీయీకరణ తర్వాత సంస్థలో రాష్ట్ర ప్రభుత్వం వాటా యాభై ఒక్క శాతం, కేంద్ర ప్రభుత్వం వాటా నలభై తొమ్మిది శాతంగా ఉంది. గతంలో సింగరేణిలో లక్షా పదహారు వేల మంది కార్మికులు ఉండగా ప్రస్తుతం నలభై వేల మంది మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం ఏటా సుమారు డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తూ దేశంలోని కీలక ఇంధన సంస్థగా ఎదిగింది. హైదరాబాద్ సింగరేణి భవన్లో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇన్ఛార్జి సీఎండీ డి కృష్ణభాస్కర్ పాల్గొన్నారు. కార్మికుల భద్రత, సంక్షేమం, నైపుణ్యాభివృద్ధే తమ ప్రాధాన్యత అని కృష్ణభాస్కర్ అన్నారు. మార్పులను అందిపుచ్చుకుని ముందుకు సాగితే సింగరేణికి సుస్థిర భవిష్యత్తు ఉంటుందని స్పష్టం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోని సింగరేణి ప్రధాన కార్యాలయంలో నూట ముప్పై ఏడవ సింగరేణి దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Singareni operations director L V Suryanarayana హాజరయ్యారు. సింగరేణి జెండా ఆవిష్కరించిన అనంతరం పలు విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సూర్యనారాయణ మాట్లాడుతూ కార్మికులు, ఉద్యోగుల కృషి ఫలితంగా సంస్థ విజయాల బాట వైపు వెళ్తోందన్నారు. బొగ్గు ఉత్పత్తి ధ్యేయంగా కాకుండా సింగరేణి ప్రాంత చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధికి సంస్థ సహకరిస్తుందని తెలిపారు.
ఈ సంస్థను ఇంకా మున్ముందుకి అభివృద్ధి పదంలో నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. దానిలో సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, వారి కుటుంబ సభ్యులే కాకుండా చుట్టుపక్కల ప్రాంత వాసుల యొక్క సహకారం కూడా ఖచ్చితంగా ఉంది. అది అలాగే కొనసాగిస్తూ మన సింగరేణి సంస్థకు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను.
జయశంకర్ భూపాలపల్లిలోని సింగరేణి జీఎం కార్యాలయంలో సింగరేణి కాలరీస్ నూట ముప్పై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జీఎం ఏ రాజేశ్వరరెడ్డి పాల్గొన్నారు. జీఎం కార్యాలయ ప్రాంగణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి సింగరేణి సంస్థ వెన్నెముకలా నిలుస్తుందని ప్రశంసించారు.
ఈ నిరుద్యోగ యువతకు కానీ కార్మిక సోదరులు కానీ వాళ్ళ యొక్క మరి రక్తాన్ని చెమటగా వరిచి లాభదాయకము తీసుకొచ్చేటువంటి కార్మిక సోదరులను కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఈ సంస్థ దినదిన అభివృద్ధి చెందే కొరకు మా వంతు సహకారం కానీ ప్రభుత్వ సహకారం కానీ ఎల్లవేళలా ఉంటుందని.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జీఎం కార్యాలయం ఆవరణలో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం సింగరేణి ఏరియా జీఎం లలిత్ కుమార్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులకు బహుమతులు అందజేశారు. సంస్థ నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తికి సహకరిస్తున్న అధికారులకు, ఉద్యోగులకు, కార్మికులకు జీఎం లలిత్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా సింగరేణిని విస్తరించేందుకు చర్యలు చేపడుతున్నట్టు వివరించారు.
డిపార్ట్మెంట్లన్నీ కూడా మన యొక్క లక్ష్యాలను సాధించడానికి ఇప్పుడు ఏదైతే తొంభై శాతం ఉన్నామో అందరి యొక్క కృషితోని మనం హండ్రెడ్ శాతం సాధించి ఆర్జీవన్ ఏరియాను ముందు వరుసలో నింపుతామని పూర్తి నమ్మకం ఉన్నది. దానికి దానికి పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. గోదావరి ఖని యొక్క మురుగునీటి సమస్యను పరిష్కారం చేసుకోవడం కోసము పదిహేడు మిలియన్ లీటర్స్ పర్ డే అనేది ఏదైతే ఉందో దాన్ని చివరి దశలోకి వచ్చిన ఆ పనులన్నీ కూడా అతి కొద్ది రోజుల్లోనే చేసి గోదావరిలోకి పరిశుభ్రమైన నీళ్లు, అట్లే పంట పొలాలకు కూడా పరిశుభ్రమైన నీళ్లు ఇవ్వడానికి మనం సుమారు పదిహేడు కోట్లతో అది చివరి దశకు వచ్చింది.
టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో సింగరేణి సంస్థ ముందంజలో ఉంది. తన కార్యకలాపాలను విస్తరిస్తున్న సింగరేణి నూతన ఆవిష్కరణలతో ముందుకు సాగుతూ ఇతర సంస్థలకు ఆదర్శంగా నిలుస్తోంది. Bureau report, Doordarshan news.